మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
ఎర్ర సముద్రంలో దాడులు, పనామా కాలువలో కరువు పెనుముప్పును సూచిస్తున్నాయా? రెండేళ్లుగా నల్ల సముద్రంలో సాగుతున్న యుద్ధం ప్రపంచ వాణిజ్యంపై ప్రభావం చూపుతుందన్న వాదనలు చర్చనీయాంశంగా మారా. ఈ నేపథ్యంలో దీనిపై యుఎన్ వాణిజ్య సంఘ నివేదిక మరిన్ని ఆసక్తికర అంశాల్ని వెల్లడిస్తోంది.
ఎర్ర సముద్రంలో దాడులు, ఉక్రెయిన్లో యుద్ధం, పనామా కెనాల్లో తక్కువ నీటి మట్టం కారణంగా ప్రపంచ వాణిజ్యానికి అంతరాయం కలుగుతోందని యుఎన్ వాణిజ్య సంఘం హెచ్చరించింది. United Nations Conference on Trade and Development వాణిజ్య నిపుణుడు జాన్ హాఫ్మన్ షిప్పింగ్ ఖర్చులు ఇప్పటికే పెరిగాయని, ఇంధనం, ఆహార ఖర్చులు ప్రభావితమవుతున్నాయని, ద్రవ్యోల్బణ ప్రమాదాలను పెంచుతున్నాయని హెచ్చరించారు. ఇజ్రాయెల్ హమాస్ దాడులు జరిగినప్పటి నుండి ఎర్ర సముద్రంలో నౌకలపై యెమెన్ హౌతీ తిరుగుబాటుదారులు దాడులకు దిగుతున్నారు. దీంతో షిప్పింగ్ పరిశ్రమలోని ప్రధాన కంపెనీలు ఈజిప్ట్ సూయజ్ కెనాల్ను ఉపయోగించడం తాత్కాలికంగా నిలిపివేశారు. ఇది మధ్యధరా సముద్రాన్ని ఎర్ర సముద్రానికి అనుసంధానించే కీలకమైన జల మార్గమని, అంతేకాక ఆసియా, యూరప్ మధ్య ఇంధనం, కార్గోకు కీలకమైన మార్గంగా ఉంది. సూయజ్ కెనాల్ 2023లో గ్లోబల్ ట్రేడ్లో 12% నుండి 15% వరకు నిర్వహించింది. అయితే UNCTAD అంచనా ప్రకారం గత 2 నెలల్లో జలమార్గం ద్వారా వాణిజ్య పరిమాణం 42% తగ్గింది. నవంబర్ నుంచి ఇరాన్ మద్దతు గల హౌతీలు సూయజ్ కెనాల్ జలమార్గాల ద్వారా రవాణా చేయడంపై కనీసం 34 సార్లు దాడులు చేశారు. 2015లో యెమెన్లో బహిష్కరించిన ప్రభుత్వానికి చెందిన houthi rebels పాలస్తీనియన్లకు మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. అంతేగాక ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ముగిసే వరకు దాడి చేస్తూనే ఉంటారని ప్రతిజ్ఞ చేశారు. ఇదిలా ఉంటే హౌతీ దాడులు ఇతర ప్రధాన వాణిజ్య మార్గాలు ఒత్తిడిలో ఉన్న సమయంలో జరుగుతున్నాయి. రెండేళ్లుగా రష్యా ఉక్రెయిన్పై యుద్ధానికి దిగింది. దీంతో నల్ల సముద్రం ద్వారా చమురు, ధాన్యం వాణిజ్య మార్గాలు ఉద్రిక్తంగా మారాయి. దీనికి తోడు పనామా కెనల్లో తీవ్ర కరువు తలెత్తడంతో దీని ద్వారా రవాణా చేయగల నౌకల సంఖ్య, పరిమాణం తీవ్రంగా తగ్గిందని తెలిపారు. దీంతో పనామా కాలువ డిసెంబర్లో మొత్తం రవాణా ఒక సంవత్సరం క్రితం కంటే 36% తక్కువగా ఉందని తెలిపారు. ఈ మార్గం ద్వారా ప్రపంచ వాణిజ్యంలో 80% వస్తువులను ఓడలు తీసుకెళతాయని, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఈ శాతం మరింత ఎక్కువగా ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇక ఎర్ర సముద్రం సంక్షోభం యూరప్, రష్యా, Ukraine నుండి ధాన్యాలు, ఇతర కీలక వస్తువుల రవాణాలో గణనీయమైన అంతరాలను కలిగిస్తోంది. ఇది వినియోగదారుల ఖర్చులు పెరగడానికి, ప్రపంచ ఆహార భద్రతకు తీవ్రమైన నష్టాలకు దారితీస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
2024 నుండి ప్రారంభ డేటా ప్రకారం 300 కంటే ఎక్కువ కంటైనర్ ఓడలు గ్లోబల్ కంటైనర్ సామర్థ్యంలో 20% కంటే ఎక్కువ సూయజ్ కెనాల్ను ఉపయోగించేందుకు ప్రత్యామ్నాయాలను మళ్లిస్తున్నట్లు లేదా ప్లాన్ చేస్తున్నాయని తెలుస్తోంది. అయితే ప్రస్తుత పరిణామాలతో షిప్పింగ్ కంపెనీలు కొన్ని ఆఫ్రికాలోని కేప్ ఆఫ్ గుడ్ హోప్ చుట్టూ తిరిగేందుకు సిద్ధపడుతున్నాయి. అయితే ఇది సుదీర్ఘమైన, ఎక్కువ ఖర్చుతో కూడుకున్న యాత్ర. మరోవైపు ద్రవీకృత సహజ వాయువును రవాణా చేసే నౌకలు దాడికి భయపడి సూయజ్ కెనాల్ను పూర్తిగా బహిష్కరించాయి. ఇక ఖర్చుల విషయానికొస్తే డిసెంబర్ ప్రారంభం నుండి షాంఘై నుండి సగటు కంటైనర్ షిప్పింగ్ స్పాట్ రేట్లు 122% పెరిగాయి. షాంఘై నుండి యూరప్కు రేట్లు 256%, యుఎస్ పశ్చిమ తీరానికి 162% పెరిగాయి. దీంతో ఎర్ర సముద్రంలో ఏర్పడ్డ సంక్షోభంపై ప్రపంచ ప్రభావం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే నౌకలు ప్రత్యామ్నాయ మార్గాలను వెతుకుతుండటంతో ఖర్చులు సైతం పెరుగుతుంటాయి. కొనసాగుతున్న రష్యా Ukraine యుద్ధం, తీవ్రమవుతున్న ఇజ్రాయెల్ హమాస్ వివాదం వాణిజ్య మార్గాలను అసురక్షితంగా మార్చే పరిస్థితికి చేరుకున్నాయి. ఈ వైరుధ్యాలు ఎర్ర సముద్రం, సూయజ్ కెనాల్ వంటి క్లిష్టమైన వాణిజ్య మార్గాలను బెదిరిస్తాయి. గ్లోబల్ షిప్పింగ్ రంగం ప్రపంచవ్యాప్త వాణిజ్యంలో దాదాపు 90% రవాణా చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను జీవనాధారంగా పనిచేస్తుంది. United Nations Conference on Trade and Development ప్రకారం మర్చెంట్ షిప్ల ఆపరేషన్ ప్రపంచ సరుకు రవాణా ధరలకు సుమారు 380 USD బిలియన్లను అందజేస్తుందని అంచనా వేసింది. ఇది ప్రపంచ వాణిజ్యం మొత్తం పరిమాణంలో దాదాపు 5%. షిప్పింగ్ లేకుండా ఖండాంతర వాణిజ్యం సాధ్యం కాదు. ప్రపంచవ్యాప్తంగా అనేక షిప్పింగ్ కాలువలు ఉన్నాయి. వీటిలో సూయజ్ కెనాల్ ఆసియా, ఐరోపాలను కలిపి వేగవంతమైన, అత్యంత ప్రత్యక్ష సముద్ర మార్గంగా ఉంది. ఈ కాలువ రవాణా సమయాన్ని 24 రోజుల నుండి కేవలం 16 గంటలకు తగ్గిస్తుంది. కార్గో డెలివరీని వేగవంతం చేస్తుంది. ప్రయాణ వ్యవధిని తగ్గించడం ద్వారా షిప్పింగ్ ఉద్గారాలను తగ్గించడానికి దోహదం చేస్తుంది. పశ్చిమ ప్రాంతంలోని కీలకమైన సముద్ర మార్గాల్లో ఒకటైన పనామా కాలువ ఇప్పుడు నెలలుగా కరువుతో పోరాడుతోంది. తాజాగా ఎర్ర సముద్రంలో నెలకొన్న సంక్షోభం ప్రపంచ వాణిజ్యంపై పెను ప్రభావాన్ని చూపిస్తోంది.
ఇది షార్ట్ బ్రేక్.